Armoor పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్దులగుట్టపై రేపటి నుండి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు కుమార్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి తన సొంత డబ్బులతో రామాలయం నుండి కోనేరు వరకు పర్మనెంట్ షెడ్డును ఏర్పాటు చేసినందుకు ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రేపు శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నామని, శివరాత్రి రోజున ఉదయం 5 గంటలకు ఆ సిద్ధేశ్వరునికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు భక్తులకు దర్శనం ఉంటుందని తెలిపారు. రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు నిశి పూజ ఉందని తెలిపారు.
మహాశివరాత్రి పర్వదినాన గురువారము రోజు ఉదయం 8 గంటలకు స్వామివారి యొక్క విగ్రహాలు, శివపార్వతుల యొక్క విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు కోనేరు దాకా ఆ విగ్రహాలను తీసుకెళ్ళి బాజా భజంత్రీల ద్వారా అక్కడ మంగళ స్నానం చేయించి, మంగళ స్నానం తదనంతరము నూతన వస్త్ర అలంకరణ చేయించి శివపార్వతుల యొక్క కళ్యాణము 10:30 ప్రారంభమై ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణం అనేటువంటిది 12 గంటల వరకు కళ్యాణం పూర్తవుతుంది. అట్లాగే తదుపరి దినము ఏదైతే మహాశివరాత్రి వేడుకని పురస్కరించుకొని ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వచ్చిపోయేటువంటి భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ ఉత్సాహంగా ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వర్తించాలి, చాలా మటుకు భక్తులు రావాలనేటువంటి సందడితో ఈ సంవత్సరంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నూతన హంగులతో కూడా రామాలయం ముందు భాగంలో ఉన్నటువంటి షెడ్ అనేటువంటిది చిరకాల వాంఛ. ప్రతి శ్రీరామనవమి నాడు కూడా కళ్యాణోత్సవం నిర్వర్తించేటువంటి వాళ్ళము. మరి ఈ సంవత్సర కాలంలో శివపార్వతుల యొక్క కళ్యాణము ఇక్కడ మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ ఇన్ఛార్జి అయినటువంటి వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షెడ్డు సొంత ఖర్చుతో వేయించడం జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణమే మొదటిగా కార్యక్రమంగా భావించి ఆ షెడ్ కింద ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఉత్సాహంగా ముందులా ఇంకా మరింత అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో వారు దృఢ సంకల్పంతో ప్రత్యేకమైన ఏర్పాట్లు శివరాత్రికి చేయడం జరిగింది. వచ్చిపోయేటువంటి నీటి వసతే కానీ ప్రతి ఒక్క భక్తులు ఇబ్బంది కాకుండా ఉండడానికి ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం నాడు ఉదయం ఇక్కడ 5:30 నుండి 6:30 భాగం సమయంలో అన్నప్రసాద వితరణకు సంబంధించి అన్నపూర్ణాదేవి యొక్క కరుణా కటాక్షంతో అన్నపూజ నిర్వహించి అన్నపూజ, ఆకుపూజ, పత్రి పూజ ఉంటుంది. తదనంతరమే అన్నప్రసాదం ఇక్కడ నుంచి నేరుగా తీసుకెళ్లి అగ్నికి ఆహుతి వేయించి అన్నప్రసాదము భక్తులందరికీ నిర్వహించడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం శనివారం నాడు ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మహోన్నతమైనటువంటి ఈ యొక్క క్షేత్రాన్ని గల సిద్ధేశ్వర స్వామి యొక్క క్షేత్రాన్ని మహాశివరాత్రి పర్వదినాన 3 రోజులు కూడా సందర్శించుకొని భక్తులంతా కూడా స్వామిని కొనియాడి మీరు సుభిక్షంగా ఉంటూ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాము. మరి ఈ సంవత్సరంలో శుక్రవారం వస్తుంది. చాలా అంటే చాలా 400 ఏళ్లకు ఒకసారి శుక్రవారం నాడు, శుక్రహోర నాడు మహాశివరాత్రి అనేటువంటిది రావడం చాలా విశేషం. మరి శుక్రవారం నాడు మహాశివరాత్రి వేళ శివుణ్ణి దర్శించుకుంటే ఎటువంటి ఫలం కలుగుతుంది? ఈ శివరాత్రి రోజు శుక్రవారం వస్తుంది కాబట్టి ఎవరింట్లోనైతే భోగభాగ్యాలు లేవు, నూతనమైనటువంటి గృహాలు లేవు, దానితో పాటుగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నారు, వారు ఉన్నటువంటి దాంట్లోపల ధనప్రదమైనటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వారంతా కూడా శుక్రవారం నాడు వేళ స్వామిని అర్చించి కనీసం కనులతో వీక్షించి దర్శించి స్వామిని శివరాత్రి పర్వదినాన్ని దర్శించుకున్నట్లయితే తప్పకుండా వారికి ఈ యొక్క శుక్ర హోరకు సంబంధించినటువంటిది మహాశివరాత్రి శుక్రవారం నాడు వచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ అదృష్ట అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు.